పూర్వకాలంలో దేవలోకంలోని 12 మంది మునీశ్వరులు ఒక రమణీయమైన ఉద్యానవనంలో ప్రయాణిస్తున్నారు. ఆ వనం యొక్క ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ మెల్లగా ధార్మిక విషయాలు చర్చించుకుంటూ వారు నడుస్తున్నారు. వారి దారికి దగ్గరలో దట్టమైన పూపొదలు ఉండగా వాటి వెనుక పద్మాలతో నిండిన ఒక స్వచ్ఛమైన కొలను ఉంది. ఆ కొలనులో ఒక అప్సరస జలకాలాటలు ఆడుతుంది. అప్పుడే ఆమెకు ఈ మునుల మాటలు వినిపించాయి. వారు ఆమె సౌందర్యాన్ని రహస్యంగా చూస్తున్నారేమోనని ఆమెకు అకారణమైన అనుమానం కలిగింది. ఆగ్రహంతో ఆలోచించకుండా ఆమె ఆ మునులను చూసి ఇలా చెప్పింది, మీరంతా ఒట్టి బుద్ధిహీనులు కాండి అని వారిని శపించింది. మునులు ఆశ్చర్యపోయి, తల్లి, మాకు ఏ పాపము తెలియదు, మేము మీ సౌందర్యాన్ని చూడడమే లేదు అని మొరపెట్టుకున్నారు. వారి వెనుకగా వస్తున్న ఒక తపస్వి ఈ సంఘటన మొత్తాన్ని గమనించాడు. అప్సరస తొందరపాటు కోపం చూసి తపస్వి ఆమెను మందలించాడు. నువ్వు ముందు వెనక చూడకుండా తొందరపాటుతో మహర్షులను శపించావు కనుక నువ్వు కూడా వారితో పాటు భూలోకంలో జన్మించు అని శాపాన్ని ఇచ్చాడు. ఈ శాపం కారణంగా ఆ 12 మంది మునులు భూలోకంలో అసాధారణమైన తెలివి తక్కువతనంతో, అంటే మూర్ఖత్వానికి ప్రతీకగా జన్మించారు. అప్సరస శివభక్తుడైన ఒక మహారాజుకు వేశ్యగా జన్మించింది. ఆ మహారాజుకు అత్యంత అభిమాని అయిన ఒక మహాపండితుడు ఉండేవాడు. ఆయన పేరు పరమానందయ్య గారు. ఆయన పురాణాలు, హరికథలు చెప్పడంలో దిట్ట, గొప్ప పేరు ప్రఖ్యాతలు కలవాడు. రాజు సహాయంతో ఆయన ఒక మఠం నిర్మించుకుని విద్యార్థులకు బోధిస్తూ ఉండేవాడు. శాపానికి గురైన ఆ 12 మంది మునులు ఈ పరమానందయ్య గారి వద్దే శిష్యులుగా చేరారు. వీరే లోక ప్రసిద్ధి చెందిన పరమానందయ్య శిష్యులు. ఈ శిష్యులు తెలివి తక్కువతనానికి, అమాయకత్వానికి పరకాష్ట. ఏది చెప్పినా అర్థం చేసుకోలేక ప్రతి విషయాన్ని తప్పుగా అర్థం చేసుకొని హాస్యాస్పదమైన పనులు చేస్తుండేవారు. వారి మూర్ఖపు చేష్టల వల్ల గురువుగారికి ఎన్నో రకాల కష్టాలు, బాధలు ఎదురయ్యేవి. అయినా గురువుగారైన పరమానందయ్యకు తన శిష్యులంటే వల్లమాలిన ప్రేమ, ఎక్కడలేని వాత్సల్యం. వారు ఎంత తెలివి తక్కువగా ప్రవర్తించినా, వారి వల్ల ఎంత నష్టం కలిగినా ఆ గురువుగారికి వారిపై ఏమాత్రం కోపం వచ్చేది కాదు. వారిని ప్రేమగా లాలించి ఓపికగా వారికి మంచి విషయాలు బోధించేవారు. పరమానందయ్య గారి శిష్యులు చేసే పనులు తరచుగా చదివేవారికి, వినేవారికి ఎంతో నవ్వు తెప్పిస్తాయి. వారి జీవితంలోని ప్రతి సంఘటన ఒక హాస్యరస ఘట్టమే.
చూశారు కదా ఫ్రెండ్స్, పరమానందయ్య శిష్యుల కథ కేవలం హాస్యం కోసమే కాదు, ఇది తొందరపాటుతో కూడిన తీర్పులు, శాపాలు ఎంతటి పరిమాణాలకు దారి తీస్తాయో చెప్తుంది. అదేవిధంగా ఒక గురువు తన శిష్యులపై చూపించే నిస్వార్థమైన ప్రేమ మరియు వాత్సల్యం ఎంత గొప్పదో, శిష్యుల మూర్ఖత్వం ఎలాంటిదైనా గురువు వాటిని తన గొప్ప మనసుతో ఎలా భరిస్తారో తెలియజేస్తుంది. మోరల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, ఆలోచించకుండా, ఇతరుల ఉద్దేశాలను తెలుసుకోకుండా తొందరపాటుతో ఎవరిని నిందించకూడదు, దూషించకూడదు. ఎందుకంటే ఆ తొందరపాటు వల్ల కలిగే పరిమాణాలు మనకు కూడా నష్టాన్ని లేదా కష్టాన్ని కలిగిస్తాయి. ఎలా అంటే ఈ కథలో అప్సరస తొందరపాటు పడి శాపం ఇచ్చింది. దాంతో తిరిగి తనకు కూడా శాపం వచ్చింది. ఇంకొక విషయం ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఇతరులలో లోపాలు ఉన్నా, వారు మనకు కష్టం కలిగించినా మనస్ఫూర్తిగా నిస్వార్థంగా ప్రేమించడం అనేది ఉత్తమ గుణం. గురువుగారు శిష్యుల మూర్ఖత్వాన్ని ప్రేమతో క్షమించినట్లుగా ఇతరులను ప్రేమతో అంగీకరించడం నేర్చుకోవాలి. కుదిరితే మార్చాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరి ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.